అన్న ఎలా ఉండబోతుంది అఖండ టూ?
తాండవం ఆడిపోతుందన్న. అరే సోషల్ మీడియా ఎటు చూసినా కానీ బాలయ్య గురించి అదిగో మన అభిమాని ఆడో అరుస్తున్నాడు, ఎటు చూసినా గోల గోల జై బాలయ్య జై బాలయ్య. తాండవం ఆడుతుందన్న. ఎటు చూసినా ఎక్కడ సెలవు ఇవ్వకపోయినా, శుక్రవారం సెలవు ఇవ్వకపోయినా సెలవు పెట్టేలా రేపు తాండవం ఆడబోతుంది. ఇవాళ నైట్ షోలు కొన్ని కొన్ని చోట్ల పడబోతున్నాయి. అఖండ తాండవం ఆడబోతుందన్న మా బాలయ్య గారి సినిమా. మా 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 ఏమన్నా ఏమన్నా బాలయ్య గారి లుక్కులు గాని, ఆ పాటలు గాని, ఆ డైలాగులు గాని ఏంటంటే బాబా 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 పూనకం అన్న, పూనకం వచ్చేస్తుందన్న. జై బాలయ్య, జై జై బాలయ్య
అయితే ఇంకా ప్రీమియర్ షోలు ఇంకా రాలేదు, టికెట్లు కూడా ఇంకా ఓపెన్ కాలేదు.
అన్న వచ్చేస్తాయన్న. పై పై మాటలు ఏదేదో పుకార్లు మాటలు తమిళనాడులో ఏదో ఆపారని చెప్పేసి ఏదో అంటున్నారు. ఆనాడు కరుణానిధికి పడింది ఎన్టీ రామారావు గారి ద్వారా దెబ్బ, ఈనాడు స్టాలిన్ కి పడబోతుంది బాలయ్య గారి ద్వారా దెబ్బ. అంతే, అంత మించి ఏం లేదు. ఎవరు ఆపే దమ్ము లేదు. మా బాలయ్య గారి సినిమా ప్రపంచం మొత్తం చూడబోతుందన్న, ప్రపంచం మొత్తం. బాబా బాబా భాషల్లో ఒక్కొక్క భాషల్లో ఆ సౌండ్ డైలాగ్ ఏంటంటే నరాలు జై బాలయ్య అని అనిపిస్తున్నాను. అదన్నా అఖండ తాండవం అంటే తాండవం ఆడబోతుందన్న రేపు. జై బాలయ్య అన్నా.
మ్యూజిక్ మ్యూజిక్ ఎలా కొట్టింది తమన్?
తమన్ గారిని ఇప్పటికీ బాధపడుతున్నానన్నా, ఈ రోజుకి బాధపడుతున్నానన్నా. ఆ రోజు తిట్టుకున్నాను మా బాలయ్య ఏంది ఆయన ఎత్తడం ఏందని, కానీ ఈ రోజు బాధపడుతున్నానన్న. తమన్ గారిని ఎత్తి ఉండాల్సిందన్న బాలయ్య బాబు. బాబా బాబా తాండవం ఆడిచ్చాడన్న తమన్ గారు. సూపర్ అన్న, సూపర్ సూపర్ సూపర్
ఈ సినిమాతో అఖండ టూ నందమూరి తమన్ అయిపోతాడా మరి?
అన్నా. అయిపోయాడన్నా, ఆల్రెడీ అయిపోయాడు. ఆ మ్యూజిక్ తోనే మొన్న వచ్చిన పాటతోనే అయిపోయాడన్నా. ప్రతి ఒక్కళ్ళు ఇక నందమూరి అని అంటారన్నా, నందమూరి అని కలవరిస్తారన్నా. బోయపాటి గారికి నిజంగా సెల్యూట్ అన్న. మా బాలయ్య బాబు గారిని ఎంత కష్టపడ్డాడో తెలియదు కానీ బాబా డైలాగ్ ఒక్కొక్క డైలాగ్ ఏంటంటే మైండ్ బాబా జై బాలయ్య అనాలనిపిస్తున్నా.
అఖండ టూ యాక్టింగ్ ఎలా ఉండబోతుంది? ఫైట్లు కానీ
తాండవం ఆడబోతున్నాను. మహాకుంభమేళ చూడలేదని బాధపడ్డాను, నేను మహాకుంభమేళ చూడబోతున్నాను రేపు అనే ఫీలింగ్ లో ఉన్నాను.
ఏంది మొత్తం?
Hi madam, రేపు బాలయ్య గారి సినిమా తాండ కుంభమేళ మహాతాండవం సినిమా అఖండ టూ రాబోతుంది.
hi.
జగన్మోహన్ రెడ్డి గారు బాలయ్య గారి ఫ్యాను, రేపు చూస్తారంటావా? చూసే అవకాశం లేదంటారా?
ఫస్ట్ థింగ్ ఆయనకు కూడా అభిమానం అంటే బాలకృష్ణ గారు అంటే చాలా అభిమానము. బట్ థింగ్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ చూస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ చూడలేరు. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయం పరంగా చాలా అంటే జనవరి ఇరవై ఆరు నుంచి జగన్ పర్యటన జరుగుతుంది కాబట్టి ఒకవేళ ఇంటి పరిస్థితుల్లో కొంచెమైనా ఒక టూ మినిట్స్ ఖాళీ ఉన్న మా జగన్ చూస్తాడేమో అనిపిస్తుంది. బట్ ఇంక ఎంతైనా బాలే బాలే కాబట్టి అభిమాన పరంగా కొంచెమైనా ఆ సాంగ్ అయినా రిలీక్ అయినా వింటారేమో నాకు అనిపిస్తుంది అది.
ఓకే మేడం, అట్లాగే బెంగళూరులో మా మన జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ లో చూసే అవకాశం ఉందని చెప్పేసి అని అంటున్నారు, మీరేమంటారు?
ఆ చూసే అవకాశం ఉంది అంటే కంపల్సరీ చూస్తాడు. నేను చెప్తున్నా, ఎందుకంటే ఆయన చెప్పే డైలాగ్లే గానీ సాంగ్లే గానీ ఆయన చేసే ఊపే గానీ కంపల్సరీ జగన్ కం- ఆ, చూసి ఆనందపడతారని చెప్పి అనుకుంటాను. ఎంత నా అభిమానం పరంగా జగన్ అంటే జగన్ కాబట్టి, బాలయ్య అంటే బాలయ్య కాబట్టి కంపల్సరీ అభిమానంగా చెప్తున్నా, జగన్ చూస్తాడు. దానిలో ఒక డైలాగ్ అయినా పాట అయినా ఆయన పాడతారు అంతే.
ఓకే మేడం, అట్లాగే ఇప్పుడు వచ్చిన డైలాగులు మొత్తంలో జగన్మోహన్ రెడ్డి గారికి కొట్టినట్టు ఏమైనా డైలాగ్ ఉందా దానిలో ఏమన్నా మీకు అనిపించిందా?
జై జగన్. జగన్
జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా అని ఒక డైలాగ్ అయినా ఏమన్నా అనిపించిందా దానిలో?
పెట్టుకో జగన్
ఆ ఆ, అవునవును, సౌండ్ కంట్రోల్ పెట్టుకో అది ఉంది కదా డైలాగ్, అది వాడారు కదన్నా.
ఆ, ఆ, అవునా?
కం-
అదే జగన్ కోసం వారాడా?
జగన్ కోసం వాడారంటారా? జగన్ గారి కోసం వాడారంటారా? జగన్ కోసం కాదంటారా?
No, కాదు కాదు కాదు.
కాదు కాదు. Right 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 okay madam, ఇప్పుడు నా- వచ్చిన డైలాగులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏది ఇష్టమై ఉండిద్ది?
డైలాగా?
ఆ డైలాగ్ డైలాగ్
డైలాగ్ డైలాగ్ అంటే ఆయన ప్రతిదాని ఏముండదన్న, ఆయన అభిమానం కాబట్టి ఓ సినిమా అయినా డైలాగ్ అయినా ఎనీథింగ్ సాంగ్ ఇష్టం కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. ప్రత్యేకించి ఏ సినిమా ఈ సినిమా ఏముండదు, అభిమానంగా ఆయన నచ్చిన సినిమా అభిమానం కాబట్టి ఏ సినిమా అయినా ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, అది ఇదని ఏమీ లేదు. బట్ థింగ్ రేపు మాత్రం కంపల్సరీ చూసే అవకాశం ఉంటది. ఇంకా రేపు నుంచి బాలయ్య బాలయ్య బాబు చూసిన జగన్ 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 అని చెప్పి మా వాళ్ళు జగన్ అంతా ఫ్యాన్స్ మొత్తం వేసుకుంటారు ఇంక అంతే అంతే.
అంతే అంటారు. Thank you.